సాకు స్పష్టంగా చూపించమ్మా. ఏ ఫస్ట్ టైం నీకు రావడం ప్రెగ్నెన్సీ?
12 సంవత్సరాలకి
అమ్మాయి 12 ఏళ్ళు అయిందా ప్రెగ్నెన్సీ? అదే పెళ్ళి 12 ఏళ్ళలో ఇదే ఫస్ట్ అమ్మ రావడం?
పెళ్ళయి. మీ దగ్గరికి రావడం ఇదే ఫస్ట్ టైం.
ప్రెగ్నెన్సీ
ప్రెగ్నెన్సీ రావడం కూడా ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ 12 ఏళ్ళలో.
ఆ! హ్మ్.
చాలా చోట్ల తిరుగుంటారుగా ఈ 12 ఏళ్ళు, ట్రై చేసి ఉంటారుగా.
బాగా ట్రై చేశా.
ఎక్కడ అందలా?
లేదు.
మన దగ్గర ఏమైనా ఐవీఎఫ్లు చేసామా, ఐయుఐలు చేసామా?
లేదు. చేయించు నార్మల్‌గానే ఆ!
ఎలా వచ్చింది? న్యాచురల్గా వచ్చింది. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. చూపించమ్మా ఒకసారి మళ్ళీ. శాక్లో పిండం, ఇది యోక్ శాక్, ఇది యోక్ శాక్, ఇది పిండం. పిండం హార్ట్ బీట్ కూడా కదులుతుంది, ఇదిగో కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, అదిగో కనిపిస్తుంది కదా హార్ట్ బీట్. ఇది అన్నీ వచ్చినాయి అమ్మ. మామూలుగా మనకి స్టెప్ వైజ్గా వస్తాయి ఇవి. ఒకటి శాక్ వస్తుంది ఫస్ట్, తర్వాత యోక్ శాక్, తర్వాత పీటల్ పార్ట్స్, ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
హార్ట్ బీట్ వస్తుంది లాస్ట్లో. ఇవన్నీ వచ్చేటప్పటికి అది గర్భసంచిలో రావాలి. కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ గర్భసంచి రాకుండా ట్యూబుల్లో వస్తుంది.
హ్మ్.
అలా కూడా కాదు, గర్భసంచిలోనే వచ్చింది మనకు. గర్భసంచిలో వస్తుంది కానీ కొంతమందికి శాక్ వచ్చి పీటల పార్ట్ రాదు, కొంతమందికి పీటల పార్ట్ వస్తుంది కానీ హార్ట్ బీట్ రాదు.
ఆ! మొన్న మొన్న భయపెట్టేసారు
ఎన్ని స్టెప్పులు దాటామో చూడు. భయపెడతారు. అందుకే కదా నేను ఏం చేశానంటే మీకు దానికి సంబంధించిన మందులు వెంటనే వచ్చి తీసుకెళ్ళమంటా నేను, ఇక అది నిలబెట్టుకోవడానికి, లేకపోతే వదిలేస్తాయి ఎక్కడికక్కడ.
మాకు. హ్మ్.
క్రిముల ద్వారా వచ్చిన గర్భిణీలు కదమ్మా ఇవి. ఏ క్రిములను అయితే 12 ఏళ్ళ నుంచి ఏ డాక్టర్ రోజు గమనించలేకపోయారో ఆ క్రిములను మనం గుర్తించి నీ ఒంట్లో నుంచి తొలగించాం. అదొక 2 నెలలు, తర్వాత హార్మోన్స్కి 1 నెల మందులు ఇచ్చాం.
హ్మ్.
మొత్తం మీద 3 నెలల్లో నీకు ప్రెగ్నెన్సీ తెప్పించాం. 12 ఏళ్ళ నుంచి ఎంతమంది డాక్టర్లు రప్పించలేనిది మనం 3 నెలల్లో తెప్పించగలిగాం. కారణం అక్కడ క్రిములు ఉన్నాయని వాళ్ళు గుర్తించలేకపోయారు, మనం గుర్తించాం, అంతే తేడా. ఆ క్రిములను భార్యాభర్తలు ఇద్దరు ఒంట్లో నుంచి తొలగించడంతో ఆటోమేటిక్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎప్పుడు నీకు డెలివరీ డేట్ అనేది కూడా నీకు తెలియాలిగా. డెలివరీ డేట్ అక్టోబర్ 18 గుర్తుపెట్టుకో.
హ్మ్.